కోట్ల రూపాయలు పెట్టినా ఇటువంటి అంకిత భావంతో కార్యక్రమం చేయడం మన వల్ల కాదు. నిన్న రాత్రే వచ్చి వసతులు ఎలా ఉన్నా, సతులు ఎంబడి లేకున్నా అన్నిటికీ ఓర్చుకొని ఇక్కడ కార్యక్రమాన్ని ప్రారంభించినటువంటి బ్రాహ్మణోత్తములకు, వారికి సౌకర్యాలు సమకూర్చినటువంటి భక్తజన వర్గానికి, వారికి అందరికీ ఆశ్రయం ఇచ్చినటువంటి ఆలయ నిర్వాహక బృందానికి అందరికీ కూడా మా గురువు గారి, పరమ గురువు గారి, మరి ఇక్కడి ప్రధాన దేవత ఆంజనేయ స్వామి వారి మరియు మిగతా దేవతల యొక్క దివ్యమైన ఆశీస్సులు ఎప్పటికీ ఉంటాయి. మరి మరలా ఇప్పుడు మళ్ళీ సూక్తం నూట
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!